చందుర్తి మండల కేంద్రంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు జయంతి వేడుకలను మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. దివంగత మాజీ ప్రధాని పివి చిత్రపటానికి పూలమాలలు వేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పివి నరసింహారావు తెలంగాణ ప్రాంతం నుంచి కరీంనగర్ జిల్లా నుంచి దేశ ప్రధానమంత్రిగా ఎదిగిన గొప్ప నాయకుడని కొనియాడారు. పన్నెండు భాషలలో ప్రావీణ్యం పొంది బహుభాషా కోవిదుడిగా కీర్తిని గడించి భారతరత్న అవార్డు సాధించిన మహానేత అని, ప్రధానమంత్రి ఉన్న సమయంలో ఆర్థిక సంస్కరణలు తేవడం వలన ప్రపంచ దేశాలన్నీ ఆర్థిక మాంద్యంలో ఇబ్బందులు పడ్డ సమయంలో భారతదేశం మాత్రం తట్టుకొని నిలబడగలిగిందన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వంగర గ్రామంలో పుట్టిన బిడ్డగా భారతదేశానికి ప్రధానమంత్రిగా ఐదు సంవత్సరాల పాటు సేవలందించిన మహనీయుడిగా చరిత్రలో నిలిచిపోవడం జరిగిందన్నారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి పౌరుడు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి Gotte Prabhakar, M P T C Puli Renuka Satyam, social media assembly coordinator Bojja Mallesham, youth Congress నియోజకవర్గం అధ్యక్షులు ధర్మపురి శ్రీనివాస్, కిసాన్ సెల్ మండల అధ్యక్షులు బాణాల రవీందర్ రెడ్డి, దారం చంద్రం, మాల్యాల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన తెలుగువాడైనటువంటి కరీంనగర్ ముద్దుబిడ్డ దివంగత పివి నరసింహారావు గారి యొక్క జయంతిని మరి కేక్ కట్ చేసి రాజీవ్ గాంధీ కూడలి వద్ద జరుపుకోవడం జరిగింది. వారు ఈ భారతదేశానికి చేసినటువంటి సేవను ఈ సందర్భంగా స్మరిస్తూ, మరి భారతదేశం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ఎవరు కూడా ఆ పరిస్థితి నుంచి గట్టెక్కేటువంటి పరిస్థితి లేని సందర్భంలో వారి యొక్క తెలివిని ఉపయోగించి భారతదేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయటకు పడేసినటువంటి ఒక గొప్ప దార్శకుడు. మరి వారి యొక్క జయంతి సందర్భంగా ఈ మండల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు చూపినటువంటి అడుగుజాడల్లో మరి సమాజం అంతా నడవాలని సందర్భంగా కోరుతూ, ఈ కార్యక్రమంలో నాతో పాలుపంచుకున్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని, మన భారతదేశ తొమ్మిదవ ప్రధానిగా చేసినటువంటి పివి నరసింహారావు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మన భారతదేశ చరిత్రలోనే మన తెలంగాణ రాష్ట్రం ఎంత ముందున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒక్క ఏకైక ప్రధానమంత్రిగా చేసినటువంటి మన పివి నరసింహారావు గారి సేవలను ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. తను ఒక రాజకీయ నాయకునిగా కాకుండా న్యాయవాదిగా, రచయితగా చాలా రకాలుగా పలు విభాగాలలో అభివృద్ధి చెంది బహు బహుభాష ప్రజ్ఞ ప్రజ్ఞాతగా వెలుగొందినటువంటి పివి నరసింహారావు గారి జ- జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ వేడుకకు ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.